తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ చిరకాల వాంఛ అయిన తెలంగాణ రాష్ట్ర సాధనకు ముందే ఆయన మధ్య లేకపోవడం ఎంతో బాధాకరంగా ఉందని బీసీ సమాజ్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్ అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని పురస్కరించుకుని మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్ వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా ప్రొఫెసర్ జయశంకర్ ఆశయ సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
తొలిదశ ఉద్యమానికి ఊపిరి, మలిదశ ఉద్యమానికి జాతిపితగా పేరెన్నికగనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయన విగ్రహం దగ్గర బీసీ సమాజ్ మరియు ఇతర కుల సంఘ నాయకులు, అలాగే తెలంగాణ ఉద్యమకారుల ఆధ్వర్యంలో ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం నిజంగా అదృష్టంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకొరకంటే బానిస బతుకుల్లో ఉన్న తెలంగాణను ఒక ఉన్నతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలని, మనకున్న వనరులను మనమే వాడుకోవాలని కలలుగన్న గొప్ప జాతిపిత మన జయశంకర్ సార్. అటువంటి జయశంకర్ సార్ చివరి కోరిక అయినటువంటి తెలంగాణ సిద్ధించకముందే మరణించడం నిజంగా చాలా బాధాకరం. ఎందుకొరకంటే తెలంగాణ రావడంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమాన్ని నడిపించి ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో కవితలు రాసి చాలామందిని ఒక తెలంగాణ వాదాన్ని బయటికి తీసుకొచ్చి ఢిల్లీ నుంచి గల్లీ దాకానే కాక ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహనీయుడు మన ప్రొఫెసర్ జయశంకర్ సార్. అటువంటి మహానుభావుని జయంతిని రోజు అంటే ఒక ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించినా కూడా ఈరోజు చాలామంది ఇక్కడికి రాకపోవడం నిజంగా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఎందుకొరకంటే ఈరోజు ఆయన పుణ్యమాని వచ్చిన ఫలాలను ఈరోజు అనుభవిస్తూ ఈరోజు రాజ్యాధికారాన్ని అనుభవిస్తున్న పెద్దలు ఈరోజు ఆ మహానుభావుని జయంతి కార్యక్రమానికి కూడా ఇంత సంఖ్యలో హాజరు కావడం నిజంగా కూడా మేము అవమానంగానే భావిస్తున్నాం. ఎందుకొరకంటే ఎన్నో ఏళ్లుగా నైజాం పాలన నుంచి ఎంతోమంది తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడ్డాడు అన్న సందర్భంలో సమైక్యాంధ్ర కలిసి ఉన్నప్పుడు ఎన్నో ఉద్యమాలు చేసి చివరి తన శ్వాస వరకు ప్రతినిత్యం తెలంగాణ కావాలంటూ కలలుగని ఆ రోజు వెన్నంటూ ఉండి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం సిద్ధించేంత వరకు వెంబడి ఉండి తన తన మాటలతో కానీ కవితలతో కానీ ప్రతినిత్యం ఒక చైతన్యవంతంగా చేసినటువంటి ఆ మహానుభావుని జన్మదిన వేడుకలు జరుపుకోవడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన ఏదైతే కలగనడో ఆ సిద్ధించిన ఆ రాష్ట్రంలో ఈ రోజు జరుగుతున్న ఫలాలు ఆయన అనుకున్న మేరకు సాధించాలని, భవిష్యత్తులో ఆయన అడుగుజాడలో నడుస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
జయశంకర్ సారు జయంతి సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఆధ్వర్యంలో పద్మావతి కాలనీలో ఉన్నటువంటి కాంస్య విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది.
మన గోపాల్.
సిద్ధించిన తెలంగాణ రాష్ట్రంలో మన రాష్ట్రంలో మన పాలన అని అతను ఆకాంక్షించిండు. ఒక ప్రొఫెసర్గా ఒక కేసీఆర్ గారికి పాఠాలు నేర్పించి తెలంగాణ ఉద్యమాన్ని రగిలించి తెలంగాణ రాష్ట్రము సిద్ధిస్తున్న క్రమంలో మూడు సంవత్సరాల ముందు తాను చనిపోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రము బహుజన రాష్ట్రంగా కావాలని తను కలలుగన్న స్వప్నాన్ని ఇప్పుడు ఉన్నటువంటి మనమందరం కూడా ఆ దశగా ఉద్యమాలు నిర్వహించాలని, రాష్ట్రం సిద్ధించింది కానీ రాజ్యాధికారము అగ్రవర్ణాల చేతిలోనే ఉంది కాబట్టి బహుజన రాజ్యం రావాలంటే బహుజనుల మందరము ఒకటి కావాలి. తెలంగాణ రాష్ట్రం వస్తే మన నిధులు మన నియామకాలు మనకొస్తాయని ఏ విధంగా ఆకాంక్ష కన్నామో ఈ తెలంగాణ రాష్ట్రంలో బహుజన రాజ్యం కూడా రావాలని అందరూ తెలంగాణ ఉద్యమకారులు ఒకటయ్యి ఆ దిశగా ఉద్యమం చేయాలని ఈ సందర్భంగా జయశంకర్ సార్ జయంతి సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తూ జరగబోయే అన్ని దాంట్లలో కూడా బహుజనులకు వాటా కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్.